అందరికీ నమస్కారం. తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి మనకి ఏదైతే స్కీమ్ ఉందో దానికి సంబంధించి కూడా ఈ యొక్క సెప్టెంబర్ నెలకు సంబంధించి, అక్టోబర్ నెలకు సంబంధించి కూడా డబ్బులు అనేవి కూడా పడడం అయితే జరుగుతుందన్నమాట.
काम नहीं बोल के लगाए हम लोग। क्या कहते हैं, काम नहीं बोल के लगाए हम लोग।
సో ప్రతి ఒక్కరికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
लगाए क्या काम
మనకు అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది.
रोज लगाए थे काम नहीं बोल के कुछ
సో అందరూ కూడా మన ఛానల్ కొత్త చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ యొక్క మన యొక్క ఫస్ట్ ఛానల్ని కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.
उनके सामने
టీజీ ఇన్ఫర్మేషన్ అన్నమాట మన యొక్క ఫస్ట్ ఛానల్ కానీ చూసుకున్నట్టయితే. సో సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా మనకు చూసుకున్నట్టయితే ఈ యొక్క సెప్టెంబర్ నెల డబ్బులకు సంబంధించి కూడా అక్టోబర్ ఇరవై నాలుగవ తారీఖు నుండి డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట.
पाँच सौ बाप रोज लगाए तुम्हारा वास्ते लगाए क्या बोलते पेंशन
సో అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా అడుగుతున్నారు, ఈ యొక్క ఏవైతే పెన్షన్ స్కీమ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో పెన్షన్ అనేది పెంపు ఏరా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న లబ్ధిదారులు కానివ్వచ్చు, పెన్షన్దారులు కానివ్వచ్చు, వికలాంగులు కానివ్వచ్చు, వీరందరూ కూడా అడగడం అయితే జరుగుతుందన్నమాట.
क्या हो
సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఏదైతే ఉందో సో ఓకే మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పట్లో వచ్చేసి కూడా ఎన్నికలు ఉన్నాయన్నమాట. స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా ఈ యొక్క లోకల్ వాడి ఎలక్షన్స్ కూడా రావడం అయితే జరిగింది. ఇప్పటికే మనకు నిలిపివేశారు. నిలిపివేసినప్పటికీ కూడా చూసుకున్నట్టయితే మనకి యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ సంబంధించి అయితే నిలిపివేసినట్లయితే తెలుస్తుంది. తద్వారా మనకు మళ్ళీ కేబినెట్ అయితే ఉందన్నమాట. ఈ యొక్క కేబినెట్లో కూడా చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించి కూడా మాట్లాడుతున్నట్లయితే తెలుస్తుంది. సో మనకి ఈ యొక్క మరి పెన్షన్ అనేది పెంపయ్యారా అంటే ఇంకొంచెం చాలా అంటే చాలా సమయం అనేది కూడా పట్టచ్చు అన్నమాట, తెలుస్తుంది అనమాట. సో ఓకే అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఓకే ఇదే అన్నమాట ఇన్ఫర్మేషన్, మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకే మళ్ళీ కలుసుకుందాం.